స్వధర్మాచరణం శక్త్యా ఏమి మాటలండి ఇక్కడ నీకు శాస్త్రము విధించిన ధర్మాన్ని శక్తి కొలది ఆచరించు భగవంతుడు కూడా భయంకరంగా ఎలా చేయి అలా చేయని చెప్పడండి శక్త్యా శక్తి కొలది నీ శక్తి ఏమిటో నీకు నిజానికి తెలుసు మళ్ళీ కూడా చెప్పకచ్చు శక్తి కొలది ఆచరించు స్వధర్మాన్ని ఆచరించని ఎంత చెప్పాలో తర్వాత మాట అంత చక్కగా చెప్పాలి నివర్తనం కోడని పనుల నుంచి మనస్సుని పక్కకు మరల్చు ఇది చాలా ప్రధానమైనది తర్వాత మరి ఏం చేస్తామండి ఇది సంపాదించాలి అది సంపాదించాలి గోల ఒక్కడి గుర్తుపెట్టుకోండి విషయం పెరుగుతున్న కొద్దీ దాని గురించి చింతన పెరుగుతూ ఉంటుంది అది పెరుగుతున్న కొద్దీ విష్ణువుకి దూరం అవుతావు విషయ చింతన పెరుగుతున్న కొద్దీ విష్ణు చింతన దూరం అవుతుంది ఇంకా కొంచెం మార్పు చేద్దాం విషయ చింత పెరుగుతున్న కొద్దీ విష్ణు చింతన దూరం అవుతుంది ఇంకా తెలిస్తే చాలు ఇక్కడ నువ్వు ఎంతవరకు పెంచుకుంటూ పోతావో పరమాత్మకు అంత దూరం అవుతావు ఇది తెలుసుకోవాలి కానీ పరమాత్మ కావాలనుకున్న చిత్తశుద్ధితో అనుకునేవాడు మాత్రము చేయవలసిన పనేమిటి అంటే దైవాల్లబ్ధన సంతోష ఇది చాలా గొప్పది దైవవశాత్తు నీకు లభించిన దానితో తృప్తి చెందుట అంటే నేనేం ప్రయత్నం చేయక్కర్లేదు దైవం ఏదిస్తే అది దైవం అంటే అది కాదు నువ్వు నీ ధర్మబద్ధంగా ప్రవర్తిస్తూ ఉండు దాని ద్వారా ఏది లభించిందో అది నీ యొక్క దైవము అనగా ప్రారంధము వల్ల లభించింది అని తృప్తి చెందు అది ఇక్కడ అందుకని గుడికి ఎందుకు వస్తున్నవరా అంటే నాకు ఈ మధ్య పది ఎకరాల ఆస్తి రావాలండి అందుకు వచ్చాను ఇప్పుడు పాపం ఆస్తి లేదా వంద ఎకరాలు ఉంది ఆల్రెడీ కొత్తగా పది ఎకరాలు ఆస్తి వచ్చింది ఆఫర్ కొంచెం ఆలోచించండి అది అవసరమా ఇలా ఆలోచించుకుంటూ వెళుతూ ఉండాలి అన్నాయి దానంతట అది వచ్చింది నువ్వు వేరే విషయం ఎందుకంటే గొప్ప జ్ఞాని కూడా సంపన్నుడు కావచ్చు అజ్ఞాని దరిద్రుడు కావచ్చు కనుక సంపద ఉంది కనుక జ్ఞాని అజ్ఞాని అనుకోవద్దు వాడికి సంపద దైవవశాత్తు ఇదివడు పుణ్య విశేషం వచ్చింది అంతే తప్ప దానితో వాడు అంకితమే లేడు అది ఉన్నది అనేటువంటి కొత్త ఆనందం లేదు అది పోతుంది ఏమని భయం లేదు కానీ దైవం వల్ల వచ్చింది అని తెలుసుకుని ధర్మంతో దాన్ని సద్వినియోగం చేస్తాడు అది తెలుసుకోవాల్సింది ఇక్కడ అప్పుడు వాడు దానికి అంటాడు అది పోయింది అనుకోండి బాధపడ్డు దైవవశాత్తు వచ్చింది సద్వినియోగం చేసిన పోయింది అది కాదు అంటాడు నేను పోలేదుగా నేను పోలే ఎందుకంటే నేను అవండి నాది అనుకునే పొలం పోయింది కానీ నేను పోలేదుగా కనుక నేను పోలేదు కనుక నేను పోను కనుక బాధే లేదు ఇంకేమున్నది ఇక్కడ కాంతి పోదు గనక కాంతి పోలేదు గనక కాంతికి బాధ లేదు ఇప్పుడు ఇది అర్థమైతే కదా చాలా కదా ఇలా గ్రహించుతూ దైవాల్లబ్ధైన సంతోష వన్ బై వన్ అండి ఇవి తెలుసుకోవాల్సింది ఇక్కడ ఒక్కసారి నిదానంగా ఆలోచిస్తే ఇవాళ మనం పడుతున్న బాధకి కారణం ఏమిటి అంటే అసలు బాధ అవసరమా బాధపడ్డానికి కారణమేంది అవసరమా అని ఆలోచిస్తే అనవసరమని తేల్చేస్తాం ఇలా నువ్వే కొంచెం వివేకం చెప్తే గురువు అక్కర్లే నువ్వే పనికి వెళ్ళమని తీసేస్తాం ఒక ఆయన బోల్డ్ అని రాళ్ళు కూడబెడుతున్నట్ట ఈ రాళ్ళ సంత ఎక్కువైపోయింది ఆఖరికి వీడికి ఎలా చెప్పాలి రాళ్ళ కుప్పల కుప్పలైపోతున్నాయి ఏదో చెయ్యాలని వాళ్ళ ఆవిడ గురువుగారిని ప్రార్థించింది వీడు రాళ్ల సేకరణ హాబీ మొదలయ్యి ఇంటి రాళ్ళు పెట్టేస్తాడండి నేను ఇక్కడ రాళ్ళు తీయమంటే తీయట్లేదు నేను చెప్తానుగా అన్నట్టు గురువుగారు చాలా జాగ్రత్తగా వచ్చి ఒక మాట చెప్పారు ఒక పని చేయి ఇన్ని మంచి రాళ్ళు సేకరించేవే ఒక పని చేయ నేను వెళ్ళిపోయాక ఇందులో ఏ రాయి వస్తుందో పనికిరాదో ఆలోచించి పనికి రానివైనా పక్కకు తీయి పనికి వచ్చి పక్కన పెట్టు అన్నాడు ఇది ఏదో మొహం దగ్గర పెట్టుకున్నాడు ఆలోచించమన్నారు కదా గురువుగారు ఆలోచించాడు పనికి వస్తుందా ఆలోచిస్తూ ఉంటే మొదటి రోజు కొన్ని రాళ్ళు తీసాడు అక్కర్లేదని కొన్ని మిగిలే మళ్ళీ రెండో రోజు అదే కంటిన్యూటీ కొన్నాళ్ళు ఇక అన్ని తీస్తాడు హాయిగా ఉన్నాడు ఇక్కడ కనుక ముందు నువ్వు ఆచరణలో ఇది పనికి మాలింది అది పనికి మాలిదని వస్తు నిస్సార లక్షణం తెలుసుకుని వివేచనతో దూరం చేస్తావు తర్వాత అన్నీ దూరం చేస్తావు నిన్ను దూరం చేసుకోలేవు ఇది తెలుసుకో ఇక్కడ కనుక యోవశిష్యేత సోస్మ్యహం అన్నీ తీసేయగా ఏది మిగులుతుందో అదే నేనని చెప్పాడుగా చతుశ్లోకి భాగవతంలో ఇదే విషయం ఇక్కడ గోడ తీసేసావు చెరువు తీసేసావు చెరువుకున్న తరంగాలు తీసేసావు రంగు తీసేసావు డిజైన్ తీసేసావు ఏ కాంతి మిగిలిందో అదే నేను ఈ కాంతి ఈ గోడ చెరువు ఏర్పడక ముందు ఉంది ఇవి ఏర్పడ్డాక ఉంది ఇది పోయినా ఉంటుంది అదే భగవానుడు మొట్టమొదటి చతుశ్లోకి భాగవతంలో ఇది పుట్టకముందు నేనున్నాను పుట్టిన తర్వాత ఉన్నాను పోయిన తర్వాత పుట్టాను అని ఇది ఏక్రంథి పాప ఆయన ఉంటాడు నేను ఉన్నాను భయపడకు ఆయన ఉన్నాడు అంటే నువ్వు ఉన్నావు నువ్వు ఉన్నావంటే ఆయన ఉన్నాడని ఇది తెలుసుకోవాల్సింది ఎంత హాయిగా ఉందండి వింటూ ఉంటే అయితే ఇంత తొందరగా జ్ఞానం వచ్చేస్తే ఎలాగా ఉద్దేశంతో మనం అర్థం చేసుకోము కానీ లేకపోతే హాయిగానే ఉందండి అదంతా కూడా అంత స్పష్టంగా ఉన్నది ఇక్కడ అందుకే ఇక్కడ విధానం చెప్తున్నాడు ఇవన్నీ అమనియమాలని పేరు పెట్టకుండా అమనీయమాలలో కల్పించాడు ఇప్పటివరకు ఎన్ని చెప్పుకున్నా జాగ్రత్తగా అంటే స్వధర్మాచరణం విధర్మ నివర్తనం దైవాళ్ళభ్యత సంతోషం ఆ తర్వాత చెప్తున్నాడు ఆత్మవిచ్చరణార్చనం ఆత్మవేత్తల పాదాలని పూజించాలి అంటే బ్రహ్మజ్ఞానుల పాదాలను ఆశ్రయించాలి పరమాత్మ గురించి తెలిసినవారు పరమాత్మ గురించి సాధన చేయవారు సిద్ధి పొందినవారు పరమాత్మ గురించి చెప్పువారు వారి పాదాలను ఆశ్రయించాలి తర్వాత క్రమంగా గ్రామ్య ధర్మ నివృత్తిశ్చ లోక వ్యవహారాలు తగ్గించుకోవాలి ఇది చాలా అవసరమండి ఇది కూడా మనకే తెలుస్తుంది ఇది క్రమక్రమం ఇది అవసరమా అది అవసరమా మరి ఇలాగైతే అలా అండి ఆ సీరియల్ తర్వాత ఏమవుతుందని టెన్షన్ ఈయన ఎందుకు ముగించేస్తే పర్వాలేదు అందుకోవచ్చు ఏదో రీక్యాప్ ఐదు నిమిషాలు కనుక నేను ఐదు నిమిషాలు ఇంటికి వెళ్ళిపోతాను కనుక అది అవసరమా ప్రశ్న వేయండి దాని గ్రామ్య ధర్మం అంటారు ఇక్కడ ఎందుకంటే నీ గురించి నువ్వు ఏడవడం అవకాశం ఇవ్వలేకుండా కల్పితమైన కథ సృష్టించి అందులో పాత్రల గురించి ఏడుచుకునే అవకాశం ఇస్తారు అంతే ఇక్కడ మరి కూడా ఏమి ఇక్కడ అందుకే గ్రామ్య ధర్మ నివృత్తిష్ట గ్రామ్య ధర్మముల నుంచి బయటపడాలి గ్రామ్య ధర్మాలంటే లోక వ్యవహారం వాటి నుంచి బయటపడుతూ మోక్షధర్మ రతిస్తదా మోక్షధర్మములపై ప్రీతి కలిగి ఉంటుంది